ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్య శ్రీచరణాలకు శతకోటి ప్రణామాలు అర్పిస్తూ నేను సునీల్ కుమార్ రథో, విజయనగరం జిల్లా. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. సాయిరామ్ స్వామి, ఈ శతజయంతి ఉత్సవాల్లో మమ్మల్ని అందరినీ కూడాను పనిముట్లుగా మీరు సేవా కార్యక్రమాల్లో మమ్మల్ని పాల్గొనేటప్పుడు చేసినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, శతజయంతి ఉత్సవాల యొక్క ఈ నామాన్ని గ్రామ గ్రామానికి మీ యొక్క మెసేజ్ని వాడవాడలా వ్యాప్తి చెందేలా మాకు ఆ శక్తిని, ఆనందాన్ని ప్రసాదించమని కోరుకుంటూ, స్వామి మీకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, we love you Swami, we love you so much. జై సాయిరామ్.